Hello అందరికీ, welcome back to our channel. నోటికి ఏమీ బాగోలేనప్పుడు ఒక్కసారి ఈ విధంగా పెప్పర్ చికెన్ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాదు మంచి స్టార్టర్గా కూడా తినొచ్చు. రసం, సాంబార్ వేటిలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ధనియాలు 1 టేబుల్ స్పూన్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, లవంగ మొగ్గలు, 2 ఎలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క, రాతి పువ్వు, అనాస పువ్వు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న వాటిని పొడి చేసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని గుప్పెడు వెల్లుల్లి వేసుకుని వేయించుకోవాలి. వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడిన తర్వాత 2 ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ పెప్పర్ చికెన్కి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి మొత్తం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోకి 3 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా కడిగి శుభ్రం చేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ వేసుకుని వేయించుకోవాలి. చికెన్ ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ చికెన్ ముక్కలు మొత్తం వేయించుకున్న ఆనియన్లో వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుని వేయించుకోవాలి. ముక్క పైన ఈ విధంగా వేగేంత వరకు వేయించుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని మరొకసారి కలుపుకుని వేయించుకోవాలి. కారం మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి, మిరియాల పొడి ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కూర మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. మసాలా మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మసాలా మొత్తం ముక్కకు పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత చివరిగా దీనిలోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. రొటీన్గా కాకుండా ఒక్కసారి మిరియాల పొడి వేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching.